Pahalgam ఉగ్రవాది ఘటన నుంచి భయంకర వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. పర్యాటకుల్ని చుట్టుముట్టిన ముష్కర మూక మతం అడిగి ఐడీ కార్డులు చూసి మరీ చంపేశారు. ప్రతి ఒక్క పురుషుడి దగ్గరికి వెళ్ళి మతం అడిగారు. అన్యమతం అని నిర్ధారించుకున్న తర్వాతే చంపేశారు. కొంతమందిపై మరింత అనుమానం కలిగి ప్యాంట్లు విప్పి చెక్ చేసి మరీ దారుణంగా హత్య చేశారు. మరికొందరిని ఐడీ కార్డులు అడిగి కశ్మీరేతుడు అని నిర్ధారించుకొని మరీ హత్య చేశారు. ఇలా దారుణ మరణ హోమానికి తెగబడింది టీఆర్ఎఫ్ అనే ఉగ్ర సంస్థ. ఈ పేరు చాలా మంది కొత్త, అది నిజమే. ఇది పుట్టి ఆరేళ్లు మాత్రమే అవుతోంది. లష్కరే తోయిబాయికి అనుబంధ సంస్థగా ఇది పుట్టుకొచ్చింది. టీఆర్ఎఫ్ అంటే the resistance front. Pakistan అనుబంధ సంస్థగా అది అందించే నిధులు, ఆయుధాలతో ఇది బతుకుతోంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఇది ఏర్పాటైంది. తమది కొత్త ఉగ్రవాద సంస్థ అని స్వయంగా ప్రకటించుకుని మరీ అవతరించింది సంస్థ. దీనికి Sheikh Sajid commander, Basit Ahmed operational commander. దీన్ని కేంద్రం రెండు వేల ఇరవై మూడులో ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. ఉనికి కోసం ఈ సంస్థ ఎప్పటి నుంచో కాచు కూర్చుంది. అయితే ఎప్పటికైనా ఇది ఆర్మీపై దాడులకి తెగబడొచ్చని అంతా ఊహించారు. కానీ ఆర్మీని కాకుండా పర్యాటకుల్ని లక్ష్యంగా చేసుకుంటుంది ఎవ్వరూ ఊహించలేదు. ఈ దాడి వెనుక టీఆర్ఎఫ్ లక్ష్యం స్పష్టంగా అర్థమవుతోంది. కశ్మీర్ పాకిస్తాన్ అంతర్భాగమని చెప్పటం, బెలూచిస్తాన్ ఇష్యూ తెరపైకి రాకుండా చేయటం, అమెరికా ఉపాధ్యక్షుడు ఇండియా పర్యటిస్తున్న నేపథ్యంలో అతడి దృష్టిని ఆకర్షించటం, పనిలో పనిగా తమ ఉనికి చాటుకోవటం, ఇదే టీఆర్ఎఫ్ లక్ష్యంగా కనిపిస్తోంది. అయితే ఈసారి వివాదం మరింత ముదిరేలా కనిపిస్తోంది. దీనికి కారణం మతం ఏంటో కనుక్కొని మరీ చంపటం. ఇది అత్యంత దారుణమైన చర్య అంటూ సోషల్ మీడియాలో ఇప్పటికే నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. We want revenge అంటూ హ్యాష్ ట్యాగ్లు కనిపిస్తున్నాయి. త్వరలోనే భారత్ దీనికి కౌంటర్ అటాక్ చేస్తుంది అనే అంచనాలు కూడా వెల్లువెడుతున్నాయి. ఇక నాణానికి మరొక వైపు చూస్తే ఈ చర్యతో కశ్మీర్లో టూరిజం మరొకసారి అటకెక్కినట్లయింది. ఇప్పుడిప్పుడే టూరిజంతో కోలుకుంటోంది ఈ ప్రాంతం. గడిచిన రెండేళ్లుగా కశ్మీర్కు పర్యాటకుల తాకిడి పెరిగింది. ఏడాది మరింత ఊపందుకుంటుందని, తమ జీవితాలు బాగుపడతాయని కశ్మీరీలు భావించారు. కానీ తాజా దాడితో ఇకపై కశ్మీర్కు వచ్చేందుకు ఎవ్వరూ ఆసక్తి చూపించరు. ఇప్పుడిప్పుడే ఊపందుకుంటున్న సినిమా షూటింగ్స్ కూడా ఇకపై జరగవు. దీంతో లోయలో టూరిజం మరొకసారి పాతికేళ్ల కనిష్టానికి చేరుకునే ప్రమాదం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.